అందరికీ నమస్తే అండి. పరుచూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఏమో యడం బాలాజీ గారిని, కందుకూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కటారి అరవింద గారిని నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించింది. సో ఈ రెండు స్థానిక పరిస్థితుల దృష్ట్యా చూసుకుంటే రెండు కూడా అంత ఆమోదయోగ్యమైన నిర్ణయాలు కాకపోవచ్చు అనేది నా నిర్ణయం. నేను రెండు నియోజకవర్గాల్లో కూడా చాలా గ్రౌండ్ స్టడీ చేశాను. ఇప్పుడు పరుచూరు నియోజకవర్గంలో మండలాల వారీగా, ఈవెన్ కొన్ని గ్రామాల వారీగా కూడా మనం చెప్తే చూసుకుంటే యాక్చువల్లీ అక్కడ వైసీపీ పార్టీనే వీక్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కాస్త బలహీనం. కాకపోతే గత ఏడాది పద్నాలుగు నెలల కిందట ఆమంచి కృష్ణమోహన్ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత వర్గాలుగా విడిపోయినప్పటికీ, వర్గపోరు పెరిగినప్పటికీ, అవినీతి ఆరోపణలు వచ్చినప్పటికీ ఆయన స్ట్రాంగ్, ఆయన లీడర్షిప్ స్ట్రాంగ్. ఆయన చేయాలంటే ఏదైనా చేయగలడు. ఆయన ఎలక్షన్ మేనేజ్మెంట్ విషయంలో కావచ్చు, పోల్ మేనేజ్మెంట్ విషయంలో కావచ్చు, క్యాడర్ని కాపాడుకోవడం విషయంలో కావచ్చు, పార్టీని నడిపించడం విషయంలో కావచ్చు, లీడర్షిప్ విషయంలో టాప్. సో అక్కడ పార్టీ బలహీనంగా ఉన్నా, ఆయన మీద ఎన్ని అవినీతి ఆరోపణలు వచ్చినా, ఆయనకు సహకరించము అని కొన్ని సామాజిక వర్గాల నాయకులు తిరస్కరించినా ఆమంచి కృష్ణమోహన్ గారు అయితే బెస్ట్ సెలక్షన్. ఎన్నిక చాలా ఇంట్రెస్ట్గా హోరాహోరీగా ఉండేది. కాకపోతే ఆయన అక్కడ నుంచి పోటీ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లా. నా నా చీరాలు నాకు ఇచ్చేయండి, నేను పరుచూరు పోటీ చేయను అని ఆయన అనడం, పార్టీ కూడా సరేలే ఈయన ఇంట్రెస్ట్ లేదు, ఈయన మళ్ళీ చివరి నిమిషంలో ఏమైనా దెబ్బేసి వెళ్ళిపోయినా వెళ్ళిపోతాడు, సో ఎందుకులే అని చెప్పి పరుచూరు యడం బాలాజీ గారికి ఇచ్చారు. యడం బాలాజీ యాక్చువల్లీ ఆయన ఒక డిఫరెంట్ పొలిటీషియన్. ఆయనకి ఎమ్మెల్యే అయిపోవాలని ఉంటుంది, కానీ దానికి కావాల్సిన పునాదులు వేసుకోవడము, దానికి కావాల్సిన లీడర్షిప్ చూపించడము, దానికి కావాల్సినట్టు పని చేయడము అదేమీ ఆయన చేయడు. ఏదో ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే అయితే బాగుంటుంది, ఎమ్మెల్యే అయితే బాగుంటుంది అనిపిస్తుంది. అలా అనిపించడం ఎంతోమందికి అనిపిస్తుంది, కానీ దానికి తగ్గట్టు ఆయన గ్రౌండ్ లెవెల్లో పునాదులు సెట్ చేసుకోవాలి, లీడర్షిప్ని సెట్ చేసుకోవాలి. ఇప్పుడు పరుచూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన వచ్చారు. ఆయనకు పరుచూరు నియోజకవర్గం కొత్త. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన వైసీపీ తరఫున చీరాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. వైసీపీ తరఫున చీరాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు చీరాల వైసీపీ సీట్ ఇవ్వలేదు కాబట్టి ఆయన పార్టీ మారి టీడీపీలోకి వచ్చారు. టీడీపీ తరఫున ప్రచారం చేశారు చీరాలలో. ఆ తర్వాత కర్ణం బలరాం గారు పార్టీ మారడంతో ఆయన చీరాల టీడీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించారు. అయినా అంత యాక్టివ్గా పనిచేయలే, అంత ఇంట్రెస్ట్ చూపించలే. దాంతో ఆయన చీరాల టీడీపీ ఇన్ఛార్జిగా ఆయన మార్చేసింది టీడీపీ.
ఆయన మార్చేసి ఎంఎం కొండయ్య గారికి ఇచ్చారు. సో ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయారు, వదిలేశారు, ఇంకా రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోయి ఈ మధ్య చీరాల నియోజకవర్గంలో ఒక నాలుగైదు నెలల నుంచి ఫ్లెక్సీలు కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు ప్రైవేట్గా. సో చివరికి ఇప్పుడు ఆయన పరుచూరు ఇన్ఛార్జిగా సడన్గా తెర మీదకి వచ్చారు, ఇన్నాళ్ళు ఎవరికి తెలియదు. సో ఇప్పుడు ఏదో కమ్యూనిటీ, ఒక కాపు కమ్యూనిటీకి మనం పరుచూరు సీట్ ఇవ్వాలి అని ఇవ్వడం తప్ప అక్కడ ఇంకా ఏ స్పెషల్ క్వాలిటీ, ఇంకా ఏ పాజిటివ్ క్వాలిటీలు కూడా లేదు అక్కడ యడం బాలాజీ గారు. కాకపోతే వివాదరహితుడు, డబ్బులు ఉన్నాయి, వివాదరహితుడు, సౌమ్యుడు, అదే తప్ప ఇంకా ఏ పాజిటివ్ క్వాలిటీ కూడా లేదు. సో అది అలా ఉంటే ఇక కందుకూరు నియోజకవర్గానికి టీడీపీ తీసుకున్నా, వైసీపీ తీసుకున్నా, ఏ పార్టీ తీసుకున్నా వ్యక్తిగతంగా యాజ్ ఏ పర్సన్ ఒక లీడర్గా మహిధర్ రెడ్డి గారిని ఢీకొట్టే వాళ్ళు ఎవరూ లేరు. మహిధర్ రెడ్డి గారికి సొంత ఓట్ బ్యాంక్ ఉంటుంది. మహిధర్ రెడ్డి గారు అక్కడ స్ట్రాంగ్ లీడర్. ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తే ఆ పార్టీ అక్కడ గెలుపు ఖాయం అనేలా ఉంటుంది, అసెట్ ఉంటుంది. కానీ ఆయనకు ఆయనకు వైసీపీకి పళ్ళ ఈవెన్ ఆయన అభి అభివృద్ధి నిధులు అడిగినా అది అడిగినా ఇది అడిగినా ఇవ్వాల. పైగా ఆయన్ను ఈ మధ్య టార్గెట్లు ఇచ్చారంట, మీరు వాళ్ళని తిట్టండి వీళ్ళని తిట్టండి అని టార్గెట్లు ఇచ్చినా అదేమో అవ్వలేదంట. ఆయనేమో తిట్టలేదంట, నేను టికెట్ కోసం నేను ఎవరెవరినో తిట్టడం ఏంటి, నాకేం కర్మ అని చెప్పి ఆయన తిట్టల. సో చివరికి చూసి చూసి కందుకూరు నియోజకవర్గంలో యాదవ కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ. అక్కడ ఉలవపాడు కానీ, గుడ్లూరు కానీ, ఒలేటివారిపాలెం ఆ ప్రాంతాల్లో అక్కడ కొన్ని గ్రామాల్లో యాదవ కమ్యూనిటీ ఓట్లు బాగా ఎక్కువ. అక్కడ ఈవెన్ కమ్మ కమ్యూనిటీ రాజకీయ పెత్తనం ఉన్నా, రెడ్డి కమ్యూనిటీ రాజకీయ పెత్తనం ఉన్నా, ఈ రెండు సామాజిక వర్గాలతో పోలిస్తే ఓటింగ్ పరంగా బీసీ యాదవ్ కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ. సో అందుకని యాదవులకు ఇవ్వడం ఒక రకంగా మంచి సెలక్షనే, కమ్యూనిటీని బేస్ చేసుకుంటే మంచి సెలక్షనే, కానీ లీడర్షిప్ను బేస్ చేసుకుంటే మాత్రం ఈ సెలక్షను అంత కరెక్ట్ కాదు. సో నేను రెండు నియోజకవర్గాల్లో వైసీపీలో నిన్న ఎంపిక చేసిన రెండు నియోజకవర్గాల్లో కూడా తప్పు తప్పనే నేను అనుకుంటున్నాను, నా పర్సనల్ అభిప్రాయం. రెండు నియోజకవర్గాలు కూడా అంత కరెక్ట్ ఎంపిక కాదు అనేది నా అభిప్రాయం. మరి మీరేమంటారు? లోకల్లో ఉన్న వాళ్ళు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you.